ఇప్పుడు మీ ముందు నిత్యజీవము అనే స్కిట్ ప్రదర్శింపబడబోతుంది. దేవుని పిలుపుని నిర్లక్ష్యం చేస్తే దేవుని గద్దింపు ఎలా ఉంటుంది, ఆయన రక్షణలోనికి వస్తే యేసు ప్రేమ ఎలా ఉంటుంది అని చెప్పబడేది ఈ స్కిట్. ఈ స్కిట్ రచన దర్శకత్వం బ్రదర్ గొల్లపూడి బాసుమూర్తి గారు.
పచ్చ పచ్చ పచ్చని పచ్చ పచ్చ చిలకలు లేవు, సిట్టి సిట్టి పిసకలు లేవు, గోరంకలు లేవు, కావు కావు కాక కాకులు లేవు, కుక్కరొక్క కోళ్ళు లేవు. నేను నా ఫ్రెండ్ వీడు మాత్రం ఎక్కడికి పడు, నేను నా ఫ్రెండే ఉన్నా అంతే.
దేవునికి చేదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చేదము. ఆ హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. రాజు వందనాలయ్యా.
ఆరా
రాజు నిన్నే వందనాలయ్యా, పిలిస్తే పలకవే.
ఆరా ఏడే వందనాలు మాస్టర్ గారు, వందనాలు వందనాలండి.
నేను పాస్టర్ గారినయ్యా, మాస్టర్ గారిని కాదు.
మీరు మాస్టర్ గారు, నేను నా బంగారు కొడుకు కోసం చాలా దాచిపెట్టుకొని చాలా దాచిపెట్టుకొని పోతా ఉంటే రాజు అని కాలింగ్ ఆన్సరింగ్.
స్తోత్రం ప్రభువా, స్తోత్రం ప్రభువా, స్తోత్రం ప్రభువా.
హలో మాస్టర్ గారు ఎక్కడ? ఎక్కడున్నా మాస్టర్ గారు?
అబ్బా, నీ కొడుకంటే అంత ఇష్టమా?
అసలు మీది ఎవరు మాస్టర్ గారు చెప్పండి.
అంత ప్రేమ నీ కొడుకంటే? అబ్బో,
నా బంగారు కొడుకు అంటే నాకు ముప్పై
slow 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 slow. Raju చిన్న
మాస్టర్ గారు మీరు పడకండి, మీరు ఎవరెవరు పడుతున్నారు, మీరు పడకండి, నేను పడను.
మందు మహిమ చూసారా, నేను పడుతున్నానంట.
మాస్టర్ గారు మా అమ్మ నన్ను బరాయించి బరాయించి బరాయించి
స్తోత్రం ప్రభువా.
ఇంకా బరాయించలేక వెళ్ళిపోయింది మాస్టర్ గారు, వెళ్ళిపోయి అక్కడే పోయి
ప్రభువా స్తోత్రం నాయనా ప్రభువా.
మా అమ్మ మాస్టర్ గారు, మా అమ్మ పోతా పోతా, ఒరే కొడుకా, ఒరే నా కొడుకా, నువ్వు అక్కడే బతకలేవురా అని
స్తోత్రం ప్రభువా, స్తోత్రం ప్రభువా, స్తోత్రం తండ్రి, స్తోత్రం నాయనా దేవా, స్తోత్రం ప్రభువా,
నా బంగారు భార్యని నా భార్యని నాకు ఇచ్చి
దేవా స్తోత్రం ప్రభువా, పాపం క్షమించు ప్రభువా, స్తోత్రం ప్రభువా.
నా భార్య నా భార్య నన్ను ప్రేమించి ప్రేమించి ఆమె కూడా
రాజు అసలు
మాస్టర్ గారు, మాస్టర్ గారు, మా అమ్మ పోతా పోతా నాకు ఒక బంగారు తండ్రిని ఒక కొడుకుని నాకు ఇచ్చిపోయింది మాస్టర్ గారు, నాకు ఒక కొడుకుని ఇచ్చి.
దేవా స్తోత్రం ప్రభు దేవా. రాజు అసలు నువ్వు ఇంత మంచివాడివే, ఇలా ఎందుకయ్యావు రాజు, ఎందుకయ్యావు? ఈ సక్రమైన మార్గంలో వెళ్లకుండా ఈ వంకర మార్గాలేంటి రాజు? నీకు ఎన్నిసార్లు చెప్పాను దేవుని దగ్గరికి రమ్మని, నీ పాపాలు ఒప్పుకో దేవుడు క్షమిస్తాడని చెప్తే విన్నావా రాజు?
మాస్టర్ గారు, మాస్టర్ గారు, మాస్టర్ గారు, నాకు యేసయ్య చాలా ద్రోహం చేశాడు మాస్టర్ గారు, చాలా నన్ను ఏడిపించాడు.
విను విను రాజు. స్తోత్రం ప్రభు.
నేను నేను రానని చెబుతుంటే నువ్వు రా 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 అని పిలుస్తానే ఉంటాడు మాస్టర్ గారు. నేను రాను పో, రాను పో, నేను రాను పని కాకట్టేసి నేను వెళ్ళిపోతాను.
చూసావా చూసావా రాజు, చూసావా దేవుడు ఎంత మంచివాడో, మన యేసయ్య ఎంత మంచివాడో. నువ్వు రాను రాను అంటున్నా కానీ నా దగ్గరికి రాని పాపాలు క్షమిస్తానని చెప్పిన మన యేసయ్యకు నువ్వు వస్తున్నావా? వచ్చుంటే నువ్వు ఈ యొక్క అక్రమ మార్గంలో నడిచేవాడివా, సన్మార్గంలో నడిచేవాడివి రాజు? తెలుసుకో, ఇకనైనా దేవుడి గురించి తెలుసుకో రాజు. రాజు దా, నీ గురించి ప్రార్థన చేస్తాను రా రాజు. దా రాజు,
నేను రాను, నేను రాను, నేను రాను, నేను రాను,
రా రాజు, ప్రార్థన చేస్తాను రాజు, రా ప్రార్థన చేస్తాను రా రాజు.
నేను రాను, నేను రాను, నేను రాను.
స్తోత్రం తండ్రి, స్తోత్రం ప్రభువా. ఈ రాజును మార్చండి ప్రభువా. అక్రమ మార్గంలో వెళ్తున్నటువంటి రాజు పాపాలను క్షమించి తండ్రి సన్మార్గంలో నడిపించే మార్గాన్ని దయచేయండి తండ్రి. ఈ రాజును క్షమించండి ప్రభువా. ప్రభువా మారు మనసు దయచేయండి తండ్రి. స్తోత్రం తండ్రి, స్తోత్రం ప్రభువా. ప్రభువా ఆ బిడ్డ చెడు మార్గాలలో వెళ్తున్నాడు తండ్రి, జ్ఞాపకం చేసుకో ప్రభువా. స్తోత్రం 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 తండ్రి, స్తోత్రం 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 ప్రభువా.
మాస్టర్ గారు, మాస్టర్ గారు, నా కొరకు ప్రార్థన చేస్తున్నారు మాస్టర్ గారు.
దేవా స్తోత్రం స్తోత్రం. అవును రాజు, నువ్వు మారాలని, మంచి మార్గంలో నడవాలని.
ఈ పాపిచ్చాడు కోసం,
స్తోత్రం ప్రభువా,
పాపిచ్చాడు కోసం మీరు ప్రార్థన చేస్తున్నారు మాస్టర్ గారు.
స్తోత్రం స్తోత్రం ప్రభువా, స్తోత్రం తండ్రి.
నా చిట్టి తండ్రికి రాత్రి నుండి ఎళ్ళు ఏడిగా ఉందయ్యా, ఏమైందో తెలియట్లేదయ్యా.
స్తోత్రం ప్రభువా, స్తోత్రం
నాకు భయం వేస్తుంది. మాస్టర్ గారు, అక్కడనే నాకు భయంగా ఉందయ్యా, నాకు చాలా భయంగా ఉంది. మా ఆవిడ లేదయ్యా, మా భార్య ఉంటే నాకు ధైర్యంగా ఉంటుంది.
ప్రభువా,
ఆడు.
ప్రభువా, ప్రభువా, ప్రభువా.
మాస్టర్ గారు, మాస్టర్ గారు, మాస్టర్ గారు, మా బా బిడ్డ బిడ్డ కోసం ప్రార్థన చేయండి మాస్టర్ గారు. బిడ్డ కోసం, నా బిడ్డ కోసం ప్రార్థన చేయండి మాస్టర్ గారు.
చేస్తాను ప్రభు, చేస్తాను రాజు, చేస్తాను.
వందనాలు పాస్టర్ గారు.
వందనాలు సిస్టర్.
మీరు చెప్పినట్లుగానే రాజు వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వాళ్ళ బాబుని చూశాను పాస్టర్ గారు. బాబుకి ఏం ఇబ్బంది లేదు. మీ ప్రార్థనా బలం వల్ల ఆ బాబు స్వస్థపడ్డాడు.
దేవా స్తోత్రం ప్రభు. రాజు చూసావా రాజు, దేవుడు నీ మీద ప్రేమతో అదేవిధంగా నీ కొడుకు మీద ప్రేమతోటి వాళ్ళ ఇంటికి వెళ్ళి పరీక్షించమని డాక్టర్ గారుని పంపించాడు. అదెలా తెలుసా? దేవుడు నాకు ఇచ్చిన తలంపును బట్టి. చూసావా, నువ్వు ఇక్కడుంటే పైన నీ దేవుడు నీ ఆలోచనల గురించి చేస్తున్నాడు తెలుసా? ఇకనైనా తెలుసుకో రాజు, తెలుసుకో, దేవుని మార్గాన్ని అన్వేషించు రాజు, అన్వేషించు.
రాజు రాజు, నీ చేతి మీద తెల్ల మచ్చలేంటి?
ఆ?
ఇగో తెల్ల మచ్చలు ఉన్నాయి.
ఏమి లేదమ్మా, ఇది రంగు అయ్యింది.
పాస్టర్ గారు, రాజు చేతి మీద తెల్ల మచ్చలు నాకేదో అనుమానంగా ఉంది. రాజు, నువ్వు రేపు ఒకసారి నా దగ్గరికి రాకూడదు, టెస్ట్ చేసుకుందు.
స్తోత్రం ప్రభువా. శోధనలేంటి ప్రభువా, శోధనలు తండ్రి జయించే భాగ్యాన్ని రాజుకు దయచేయండి తండ్రి.
నేను ఉంటాను పాస్టర్ గారు.
స్తోత్రం.
మాస్టర్ గారు, ఇదేం లేదు మాస్టర్ గారు, గట్టిగా తుడుచుకుంటే గట్టిగా తుడుచుకుంటే గట్టిగా తుడుచుకుంటే పోదు మాస్టర్ గారు.
లేదు రాజు, దాన్ని పరిశీలించాల్సిన అవసరం ఉంది, నీకు తెలియట్లేదు.
నాకు భయం వేస్తుంది మాస్టర్ గారు.
డాక్టర్ గారు చెప్తాను, ఒకసారి క్లినిక్ వెళ్ళు. ఆయన రాజుని శోధన నుంచి ప్రభువా తీసివేయండి తండ్రి, కాపాడండి ప్రభువా. తన మార్గాలు ప్రభువా తెలియచేయండి తండ్రి, తన తప్పులను అతనికి తెలియచేయండి తండ్రి ప్రభువా. మారు మనస్సు దయచేయండి తండ్రి. స్తోత్రం, స్తోత్రం ప్రభువా, స్తోత్రం, స్తోత్రం ప్రభువా, స్తోత్రం, స్తోత్రం.
రెండు మాసాల తరువాత.
ఏంటబ్బా, దాదాపుగా రెండు మాసాలు గడుస్తూ ఉంది, రాజు కనపడట్లేదు, ఎటు వెళ్ళాడబ్బా ప్రభువా? తండ్రి, తను ఎక్కడున్నా కానీ ప్రభువా తనను మీరు కాచి కాపాడే దేవుడు ఉన్నారు తండ్రి ప్రభువా. స్తోత్రం తండ్రి, స్తోత్రం, స్తోత్రం ప్రభువా. రాజుని కాపాడండి తండ్రి ప్రభువా, ఎటువంటి అపాయాలు లేకుండా కాపాడండి తండ్రి, కాపాడండి ప్రభువా. స్తోత్రం, స్తోత్రం తండ్రి, స్తోత్రం ప్రభువా. దేవా స్తోత్రం, స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు రాజు ప్రభువా, ఎంత శోధన తెచ్చావయ్యా ప్రభువా, స్తోత్రం తండ్రి. రాజు చూస్తుంటే నా గుండె బరువైపోతుంది రాజు. స్తోత్రం ప్రభువా, స్తోత్రం
మీరు మీరు ఎంత చెప్పినా నేను లేదు మాస్టర్ గారు.
స్తోత్రం ప్రభువా.
మీరు ఎన్ని మంచి చెప్పినా నేను వినలేదు. యేసయ్యా నన్ను రా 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 అని పిలుస్తున్నా, నేను కాగట్టేసి నేను రాను చెప్పేసాను మాస్టర్ గారు. నేను చేసిన పాపాలు నేను చేసిన పాపాలన్నీ నన్ను చుట్టుకొని నన్ను చుట్టుకొని
శోధనలు తప్పించిన తండ్రి, శోధనలు తప్పించిన తండ్రి, స్తోత్రం ప్రభువా,
మాస్టర్ గారు, మాస్టర్ గారు, యేసయ్యా యేసయ్య రాత్రి నన్ను దర్శించాడు మాస్టర్ గారు. యేసయ్య నన్ను దర్శించి నువ్వు రాజు అని నన్ను పిలిచి, రాజు నిన్ను కాపాడుతాను నేను, ఈ రోజు నుంచి నువ్వు రాజు కాదు, నువ్వు పౌలువే, నువ్వు పౌలువే అని చెప్పాడు మాస్టర్ గారు.
స్తోత్రం స్తోత్రం ప్రభువా.
అయ్యా పాస్టర్ గారు, యేసయ్య నన్ను పిలిచి నువ్వు పౌలు అని చెప్పాడు.
ప్రభువా ప్రభువా, మారు మనసు దయచేసి స్తోత్రం
నేను చేసిన పాపాలన్నీ మన్నించేశాడు. ఈ రోగం అంతా నాకు పదే
స్తోత్రం స్తోత్రం.
అని చెప్పాడు మాస్టర్ గారు. పాస్టర్ గారు, పాస్టర్ గారు, నా కొరకు ప్రార్థన చేస్తారా పాస్టర్ గారు? పాస్టర్ గారు, అయ్యా పాస్టర్ గారు, నా కొరకు నా కొరకు ప్రార్థన చేయి.
పౌలు, పౌలు యేసయ్యని స్వస్థపరిచాడు. పౌలు యేసయ్యని స్వస్థపరిచి పౌలు అని పేరు పెట్టి పిలిచాడంటే అబ్బా, ఇంతకంటే భాగ్యం ఏమైనా ఉన్నదా పౌలు? యేసయ్య నీ కొరకు ప్రత్యేకమైన ప్రణాళికను కలిగి ఉన్నాడు పౌలు. ప్రభువా స్తోత్రం, స్తోత్రం తండ్రి, స్తోత్రం ప్రభువా. ఈ రాజును పౌలు అని పేరు పెట్టి పిలిచావంటే ప్రభువా నీకు స్తోత్రం, స్తోత్రం పౌలు. దేవా దేవా స్తోత్రం పౌలు. అర్జెంటుగా వెళ్ళు పౌలు, నీ కుమారుడు తీసుకురా, నీ గురించి ప్రార్థన చేస్తాను, నీ కుమారుడు గురించి ప్రార్థన చేస్తాను పౌలు. తక్షణమే నీ కొడుకు తీసుకురా పౌలు, వెళ్ళు. దేవుడు నిన్ను దర్శించాడు పౌలు, దేవుడు నిన్ను దర్శించాడు, వెళ్ళు, తక్షణమే వెళ్ళు పౌలు, వెళ్ళు. దేవా స్తోత్రం తండ్రి. పేరు పెట్టి పిలిచావంటే ప్రభువా ఆ బిడ్డ పట్ల మీరు చూపించినటువంటి ప్రేమకి స్తోత్రమయ్యా, స్తోత్రం తండ్రి, స్తోత్రం, స్తోత్రం ప్రభువా, స్తోత్రం తండ్రి, స్తోత్రం, స్తోత్రం ప్రభువా, స్తోత్రం, స్తోత్రం ప్రభువా, తండ్రి.
పౌలుని, నేను పౌలుని, నేను నేను పౌలుని.
దేవా మీరు చేసిన మేలులకు స్తోత్రం ప్రభువా, మేలులకు స్తోత్రం ప్రభువా. ఆ బిడ్డ పాపాలను క్షమించి మీరు పేరు పెట్టి పిలిచారంటే ప్రభువా మీ ప్రణాళికను స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా, స్తోత్రం తండ్రి, స్తోత్రం ప్రభువా, స్తోత్రం ప్రభువా.
అయ్యా పాస్టర్ గారు,
వందనాలు రాజు పౌలు, వందనాలు పౌలు.
నా కుమారుడు పాస్టర్ గారు, నా బంగారు నా బంగారు తండ్రి, నా బంగారు తండ్రి Pastor గారు, నా బంగారు తండ్రి.
May God bless you child, may God bless you.
చెప్పు చెప్పు నాన్న, చెప్పు చెప్పు.
ఏసయ్య నన్ను మా నాన్నని కాపాడాడు పాస్టర్.
దేవా స్తోత్రం తండ్రి, స్తోత్రం స్తోత్రం ప్రభువా, ప్రభువా స్తోత్రం.
ఇంకా ప్రతి సండే మేము చర్చికి వస్తాం పాస్టర్ గారు.
పౌలు, నీకు చేసిన స్వస్థతను బట్టి దేవుణ్ణి మనం ఎంతైనా ఘనపరచాల్సిన సమయం వచ్చింది పౌలు. రండి మనం కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రభువా నాయనా, ఈ బిడ్డ చేసిన పాపాలను క్షమించి మీరు పౌలు అని పేరు పెట్టి పిలిచినందుకు స్తోత్రం స్తోత్రం తండ్రి. అదే విధంగా ప్రభువా, మా పాపాలన్నింటినీ మీరు క్షమించే దేవుడు ఉన్నారు తండ్రి. ప్రభువా, మా పాపాలు మీరు క్షమించేందుకు స్తోత్రాలు ప్రభువా. మరొకసారి మాకు అందరికీ మారు మనసును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. స్తోత్రం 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 ప్రభువా.
అయ్యా యేసయ్యా, నన్ను నా బిడ్డని కాపాడి మాకు మారు మనసు కలుగు చేశాడయ్యా.
అవును ప్రభువా, స్తోత్రం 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 స్తోత్రం
అయ్యా మేము ఈ రోజు నుండి నాన్న మనం రేపటి నుండి మన చర్చికి పోదాం నాన్న. రోజు చర్చికి పోయి ఆదివారం చర్చికి పోయి ఏసైకి చప్పట్లు చప్పట్లు కొట్టి మనం ప్రార్థన చేద్దాం.
స్తోత్రం తండ్రి.